ఓకే, శుభాకాంక్షలు.
మన వేములవాడలోని భవాంతర నగర్లో ఇరవై ఏడో వార్డులో ఇన్ని రోజులు కష్టపడి మన రామ్గౌడ్ గారు వాడకట్టును కాపాడి చేసినాడు. వీడికి మా ఎమ్మెల్యే దగ్గరికి మన బుట్టి లావణ్య రమేష్ గారు ఇచ్చేసి కాంగ్రెస్ చేసిన అభివృద్ధి పనులకు నేను సుధా మీ ముందుండి నేను అభివృద్ధి చేస్తానని అనగానే మా అన్న శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆశీర్ణ గారు వారికి కండువా కప్పి ఆహ్వానించి పార్టీలో చేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుండి వాళ్ళు రామ్గౌడ్ ఎంబడి ఉండి బుట్టి లావణ్యని గెలిపిస్తారని అందరి ఆశ ఆశలతో అన్ని వార్డుల్లో మేమందరం కష్టపడి ఇరవై ఎనిమిది వార్డులో గెలిపించి మా మున్సిపల్ మీద జెండా ఎగరవేయాలని మా ప్రెసిడెంట్ గారు నామల పోసెట్టి గారు, కూరాల కొమరయ్య గారు, మన అందరు మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి కంకణం కట్టుకొని ఇవాళ నుంచి వెళ్ళి పది రానున్న పది రోజుల్లో కష్టపడి చేయాలని అందరికీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇరవై ఐదో వార్డులో పోటీ చేస్తున్నాము. అందరూ ఆశీర్వదించి మాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించగలరని కోరుకుంటున్నాము.
కాదు బిడ్డ, నువ్వు దింపేది దింపలేవు. ఆయన ఇప్పుడు వాడు కదా, ఆయన తింటాడు. అది దింపులు వింటున్నావా?
రాజు చక్రం దింపుతాడు కానీ ఈరోజు బుట్టి లావణ్య రమేష్ గారు వారిద్దరూ మా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వేములవాడ పట్టణానికి సంబంధించి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మా ఎమ్మెల్యే ఆదిశీన గారి నాయకత్వంలో పార్టీలో జాయిన్ అయి ఇరవై ఇరవై ఆరో వార్డుకు
ఇరవై ఏడు
ఇరవై ఏడో వార్డుకు కౌన్సిలర్గా పోటీ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. రేపటి సంది ఇవాళ నుంచే మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అండదండగా ఉండి మా ఇరవై ఏడో వార్డు ప్రజల రమేష్ గారిని, లావణ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆ ప్రజలకు వేడుకుంటూ అందరికీ నమస్కారం.
పోటీలు ఇప్పటివరకు పోటీలు ఉన్నావు. వేములవాడ పట్టణం ఇరవై ఏడవ వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులైనటువంటి మిత్రులు నాగుల రాముగౌడ్ గారు, మిత్రులు శ్రీధర్ గౌడ్ గారు, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, పెద్దలు నామాల పోచెట్టి గారు, అదేవిధంగా లింగి మహేష్ గారు, కొమరయ్య గారు, చాలామంది కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇరవై ఏడో వార్డులో చురుగ్గా సామాజిక సేవలో పనిచేస్తున్నటువంటి బుట్టి లావణ్య గారిని, అదేవిధంగా రమేష్ గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఇప్పటివరకు నాగుల రాములు పాత మిత్రులు అనేక మంది కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేసినటువంటి వారికి తోడుగా వారు కూడా ఈరోజు రావడంతో ఆ వార్డుతో పాటు వేములవాడ పట్టణంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి, తద్వారా రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఇక్కడ వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఆశీస్సుతోటి, అన్ని వర్గాల ప్రజల సహకారంతో మీ బిడ్డగా శాసనసభ్యుడిగా అయిన తర్వాత చేపడుతున్న అనేక సం చక్కటి సంక్షేమ కార్యక్రమాలు, వేములవాడ ఆలయ అభివృద్ధి కానీ, వేములవాడ రోడ్ మెయిన్ రోడ్ అభివృద్ధి కానీ, వేములవాడ పట్టణ మురుగునీరును గ్రా ఊరవతలు తీసుకుపోవడానికి కోసం నిధులు వెచ్చించడం కానీ, రోడ్లకు సంబంధించిన అభివృద్ధి అంశం కానీ, బ్రిడ్జీల నిర్మాణం సంబంధించిన అంశం కానీ, ఈ విధంగా అనేక అంశాలు గత పదేళ్లలో పడవడ్డటువంటి పనులన్నీ కూడా వేగంగా తీసుకొని పోతున్న క్రమంలో, పేదలకు ఇందిరమ్మ నిర్మాణాన్ని నిధులిచ్చినటువంటి సందర్భంలో, రేషన్ కార్డులు అందించిన సందర్భంలో, సన్నబియ్యం ఇస్తున్న సందర్భంలో, రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్న ఉచితంగా కరెంటును ఇచ్చే సందర్భంలో, ఆడతలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసే కార్యక్రమం, ఇవన్నీ చక్కటి సంక్షేమ కార్యక్రమం అందుతున్న వేళ రాబోతున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి వేములవాడ మున్సిపల్ పై అని చెప్పిన ఆలోచనతోటి మరి బుట్టి లావణ్య అదేవిధంగా రమేష్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని మేము స్వాగతిస్తున్నాం. వారికి సాదరంగా కూడా మేము స్వాగతం తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఆ వార్డులో ఈ పట్టణంలో కూడా చురుగ్గా పనిచేసినటువంటి నాగుల రామగౌడ్ గారి సేవలు ఇప్పటికే బీసీల అధ్యక్షుడు కొనసాగుతున్నారు. వారి సేవలు మరింత పార్టీకి ఉపయోగించుకునే విధంగా పార్టీ తద్వారా వచ్చేటువంటి ప్రభుత్వంలో కూడా వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భంలో మరి వారు రావడం, వారి సంపూర్ణంగా సహకారం అందిస్తారని చెప్పిన శ్రీధర్ గారు కానీ అదేవిధంగా రాము గారు చెప్పడం, వీరి సేవలు కూడా తప్పనిసరిగా పార్టీ గుర్తిస్తుంది. మా అందరి లక్ష్యం వేములవాడ మున్సిపల్ పైన ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా కౌన్సిల్ గెలిచి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ గెలవాలని చెప్పే లక్ష్యంలో భాగంగా ఈరోజు లా బుట్టి లావణ్య రమేష్ గారిని తీసుకోవడం జరిగింది. వారు చేసిన సామాజిక సేవలు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ అంశాన్ని ఇరవై ఏడో వార్డు ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలు, అన్ని వార్డుల వారు గమనించాలని, మీ ఆశీర్వాదం ఇవ్వాలని, మీ ఆశీర్వాదం అందివ్వాలని చెప్పిన సందర్భంగా నేను <clears throat> బుట్టి రమేష్ గారికి అదేవిధంగా లావణ్య గారికి ఇస్తారని చెప్పిన ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు పార్టీలో చేరిన మీరు మీ వార్డులో పట్టణంలో ఉన్నటువంటి ఇంతకుముందు నాయకత్వాన్ని యొక్క సహకారం తీసుకొని వారి గౌరవాన్ని ఇస్తూ మీరు ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారిగా ఉండి పేద ప్రజలకు ప్రభుత్వం ద్వారా ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు అందివ్వడంలో సఫలీకృతం కావాలని, ఈ ఎన్నికల్లో గెలుపొందాలని, తద్వారా మీరు మీ వార్డు వేములవాడ పట్టణ ప్రజలకు సేవ చేస్తూ మరింత ముందుకు పోవాలని చెప్పని కోరుతూ, వేములవాడ పట్టణ ప్రజలు విద్యులు మీ అమూల్యమైన ఓటును ఈ ఇరవై ఎనిమిది వార్డులలో చేతి గుర్తు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించండి. తద్వారా వేములవాడ పట్టణం మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం ఒక చక్కటి అవకాశాన్ని నాకు ఇస్తారని ఆశిస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.